ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి జనవరి మూడు, నాలుగు, ఐదో తారీఖుల్లో మంచి జరగబోతుంది. ఒక వ్యక్తి తన జీవితంలోకి రాబోతున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరు? సింహరాశిని ఆ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మరి ఈ జీవితంలో ఈ మూడు రోజులు ఏం జరగబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితాన్ని సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలనేది తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనిస్తే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో సాధించాలనే తపనతో ముందుకు సాగుతుంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వాళ్ళది. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా అనుభవిస్తారో అలాగే లక్ష్య సాధన కోసం కృషి చేసి ఎప్పుడూ కూడా ముందుకు సాగుతుంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, ఏదైనా సరే నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలాగే వ్యక్తులకు పై ఎత్తున వేయడంలో కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను ఆరోధిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగ వ్యాపార విషయంలో కూడా చక్కగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు, అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే సింహరాశి వారి వ్యక్తులు అలంకార ప్రియులైతే స్త్రీలు విషయానికి వస్తే అద్దం ముందే నుంచొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా అధికంగా ప్రేమించే మనస్తత్వం గలవారు సింహరాశి వారు. అందుకే వీరి జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుగ్గా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసానికి మాత్రం అస్సలు కోల్పోరని చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక సహాయం కూడా స్నేహితులకు చేస్తూ ఉంటారు. సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విశాలమైన భావాలను, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు వీరికి ఆకర్షణ అవుతారు.
ఈ సింహరాశి వారిని రహస్యంగా ఒకరు ఇష్టపడబోతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. అంటే మీపై వారికి ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతూ ఉన్నారు. అందుకని ఆ మనిషి ఎవరు అనేది ఈ మూడు రోజుల్లో మీ ముందుకు రాబోతున్నాడు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు, వారంటే మాకిష్టమని అందరితో చెప్పుకోరని మీతో కూడా చెప్పుకోరు. మీకు ఎప్పుడూ కూడా మేలు జరగాలని ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. కానీ ఈ మూడు రోజుల్లో మీ ముందుకి రాబోతున్నారు. అలాగే మీకు కూడా మేలు జరగాలని అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో చాలా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే మీ యొక్క జీవితాన్ని వారు సెటిల్ చేయాలని ఎప్పుడు చూస్తూ ఉంటారో, ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా, మీకు మంచి ఉద్యోగ అవకాశాలను ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతున్నారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, వినియోగదారుల ద్వారా ఏ విధంగా అయినా ఆక ఆకట్టుకోవాలో తెలియక సతమతమవుతున్నారా, వారు ఖచ్చితంగా ఈ విషయాల్లో కూడా అన్నిట్లో కూడా మీకు సహాయపడుతున్నారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు అయితే సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారు అలా మరి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చు. అంటే పెళ్ళైన అమ్మాయిలు అబ్బాయిలు వారు వారు మీరు చూపించేది ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా విజయవంతమైన ఫలితాలను చూడాలని వారు ఆశపడుతున్నారు. అటువంటి వ్యక్తులు జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితం సజావుగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమ అభిమానాన్ని మీరు అర్థం చేసుకొని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిమ్మల్ని అంతగా ప్రాణంగా ప్రేమిస్తున్నారు కాబట్టి. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఉండగానే వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఆ ఒక మనిషి మన ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారు. లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారని విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనిని బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. అయితే నీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటికి ప్రేమ కానీ అభిమానాన్ని కానీ వ్యక్తపరచలేకపోయినా కానీ ఖచ్చితంగా వారిపైన ప్రేమ అభిమానాన్ని చూపిస్తున్నారు. అనేక విషయాలు మీకు ఖచ్చితంగా అర్థమవుతాయి. అందుకని ఆ మనిషి మీ చుట్టుపక్కలే ఉన్నాడని మీరు గమనించుకోండి.
అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి. వారి మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు అందించడానికి నిరంతరం శ్రమ పడుతుంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని ఇష్టపడి అంటే రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అనేది అందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకి దూరంగా పెట్టడం చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయాన్ని సాధించినప్పుడు వారు అసూయ పడుతుంటారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకే అర్థమవుతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏమీ కూడా షేర్ చేయకండి. ఒకవేళ షేర్ చేశారంటే మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్న వారు అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీరు జీవితంలో ఆర్థిక కష్టాలు, బాధలు మీరే కొని తెచ్చుకొని వారు అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ఎప్పుడూ కూడా వదులుకోకండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టి అండి వారితో బంధాలను ఎంత దూరంగా చేసుకుంటే అంత ఉత్తమం. అలాగే సింహరాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకునేదానికి శివారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పాటించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉండండి. కాలభైరవ స్తోత్ర పారాయణము మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాలను సమర్పించండి. తమలపాకులతో మాల వెయ్యండి. తెలుపు రంగులో ఉండేటువంటి ఆహార పదార్థాలు పేదలకు దానం ఇవ్వండి. శని భగవాను ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి వరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. అలాగే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త అనేది వినబోతున్నారు. మరి అదేంటో తెలిస్తే మీరు ఎగిరి గంతులేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? ఈ మూడు రోజుల్లో ఏం జరుగుతుంది? మరి ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి విజయాలు కలుగుతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధ నుంచి బయటకు పడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సింహరాశి వారికి సహాయ సహకారం లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించిన పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ మూడు రోజులు అనేవి చాలా ముఖ్యం. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలో ప్రస్తుతం సమయం చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించుకునే సమయం అనేది ఆరంభమవుతుంది. దీనితో సింహరాశి వారికి జన్మ ధన్యమవుతుంది. అయితే ఈ సమయంలో భూములు రేటు పెరగడం వల్ల సింహరాశి వారు కోటీశ్వరులు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోటి రూపాయల వరకు ధరలు పలుకుతాయి. వ్యాపారం నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులను పెట్టబోతుంటారు. ధరలు పెరిగి ఈ రాశి వారంటే సింహరాశి వారు అపర కుబేరులు అవ్వబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారు ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవాలి. మీ సొంతాలు ఇక సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ ఉంటే సింహరాశి వారు బయటపడడానికి అనేక రంగంలో మంచి ఫలితాలను సాధించడానికి జాతకరీత్యా ఇచ్చే కలిగే దుష్టభావాలతో తొలగించడానికి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే మీకు అంతా శుభమే కలుగుతుంది. ఈ పరిహారం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యునికి నీటిలో అందించ నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మాలయంలో నువ్వులకు దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ సూత్రాన్ని పాటించండి, మీకంతా మంచే జరుగుతుంది. ఇలానే జ్యోతిష్యం నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింత కలిసి రావాలంటే దుర్గా సూత్ర పారాయణం చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలను అయితే పొందుతారు. ఈ సింహరాశి వారు అనుకూలమైన శుభ ఫలితాలు కొరకు గోమాత సమేత ఐశ్వర్య కాళి అమ్మవారి పటాన్ని ఎర్రని పూలతో పూజించండి. ఇకపోతే త్రాగడానికి నీరును ఏర్పాటు చేయండి. మీకంతా శుభమే కలుగుతుంది. మీరు సమస్యల నుంచి ఇట్టే బయటపడిపోతారు. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదో చూశారు కదండి. సింహరాశి వారు మీకు రాబోయే రో మూడు రోజుల్లో వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుందో తెలుసుకున్నారు కదా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.